హాయ్ అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ Sunday. అత్తమ్మ వంట చేసింది చూపిస్తా.
Sunday అంటేనే ఏదో ఒక స్పెషల్ అని చేసుకుంటారు కదా. మా ఇంట్లో కూడా సండేనే స్పెషల్గా చేసుకుంటాము. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు కాబట్టి బిజీ బిజీగా ఉంటాం. వాళ్ళైనా మేమైనా చేయడానికి ఏం పాసిబుల్ కాదు. సండేనే ఏదో ఒక స్పెషల్ అయినా చేసుకుంటాం. అందుకే ఈరోజు అత్తమ్మ చేపల పులుసు చేస్తుంది. చేపల పులుసు అంటే మా మామయ్యకైనా మా సార్కైనా చాలా ఇష్టం. నాన్ వెజ్ అనేది మా అత్తమ్మ చాలా బాగా వండుతుంది. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా చాలా బాగా చేస్తుంది. ఈరోజైతే చేపల పులుసు చేస్తుంది. అండ్ నేను చేపల పులుసు తిన్నా కాబట్టి నాకు చికెన్. వాటిని ఫ్రెష్గా ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తుంది లైట్గా. అంటే ఇట్లా చేస్తే స్మెల్ రాదంట. అందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తుంది, టేస్ట్ బాగుంటుందని. వాటిని లైట్గా ఫ్రై చేస్తే మిక్సీ పడతా అంట. చేపల పులుసు అనగానే చింతపండు అవసరం కాబట్టి చింతపండు పిసికి అందులో కారం ఉప్పు వేసి కలిపి ఆల్రెడీ పెట్టేసింది. అది ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్ చేసి అందులో పోపు వేసింది. కరివేపాకు, ఆనియన్స్, మిర్చి, టమాటో వేసి ఫ్రై చేసింది. మా సారు ఊరికే అంటుంటే మా అమ్మ చేపల పులుసు బాగా చేస్తుందని. మా మామయ్య మా మామయ్య కూడా చాలా ఇష్టం చేపల పులుసు అంటే. ఎక్కువగా వాళ్ళు ఇష్టపడేది చేపల పులుసు కాబట్టి ఎక్కువ వాటికి ప్రిఫర్ చేస్తుంది మా అత్తమ్మ. అందులో చింతపండు పులుసు అయితే పోసింది, అది మరుగుతుంది. నెక్స్ట్ బిర్యానీ రైస్ అయితే అయింది. నెక్స్ట్ చికెన్ కూడా అవుతుంది. చికెన్ కూడా ఉడుకుతుందండి. చికెన్ అంటే నా కోసమే, నేను చేపల పులుసు తిన్నా కాబట్టి చికెన్ నా కోసం అన్న. చికెన్ అయితే ఉడికింది. నెక్స్ట్ చేపల కర్రీ కూడా అయింది. బయట అయితే కొంచెం లైట్గా వర్షం పడుతుంది. బట్టలు అయితే చాలా ఉండే, అత్తమ్మ నేను కలిసి పిండేసినాము. అవి అవి ఆరుతో లేదని కొంచెం డౌట్ అవుతుంది, ఎందుకంటే వర్షం లైట్ లైట్గా పడుతుంది కాబట్టి కొంచెం తగ్గిందని పిండేసినాం. వాషింగ్ మిషన్లో వేద్దామంటే అది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి తొందరగా పిండేస్తే ఆరుతాయని తొందరగా పిండేసినాం మార్నింగే. వర్షానికి గడ్డి మొత్తం బాగా పెరిగిపోయిందండి. ఫిఫ్టీన్ డేస్ బ్యాకే దీనికి గడ్డి మందు కొట్టారు, కానీ వర్షానికి బాగా పెరిగిపోయింది. ఇక అత్తమ్మ వాళ్ళు సాయంత్రం గడ్డి పీకుతా అన్నారు.
ఈ గడ్డి వర్షాకాలం చాలా జాగ్రత్తగా ఉండండి. గడ్డిలో పొదల్లో ఏమన్నా ఉంటే అత్తమ్మ వాళ్ళ మధ్యాహ్నం ఇదంతా పీకేసారు. ఏమన్నా వస్తాయని పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి పీకేసారు అత్తమ్మ మామయ్య ఇట్లా. ఎనీవే ఈ Sunday అనేది ఇలా గడిచిపోయింది మాది. అంటే డెలివరీ అయిన తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది Sunday అనేది. ఎందుకంటే పిల్లలకి ఏ సిక్నెస్ లేకుండా హెల్ కొంచెం హెల్తీగా ఉన్నాడు. మాకు కూడా మైండ్ రిలాక్సేషన్గా ఉంది ఈరోజు. మీరు కూడా Sunday రోజు ఏ విధంగా స్పెషల్స్ చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నైట్కి అత్తమ్మ వరిపిండితో వరి రొట్టె చేస్తుంది. మా అబ్బాయి అల్లరి చేస్తుంది. Sunday అనేది ఈ విధంగా హ్యాపీగా ఫన్నీగా గడిచిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone, thank you for supporting.